అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారికి జూలై నెలలో రెండు, మూడు, నాలుగు తేదీల్లో మీ జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకుంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ వృశ్చిక రాశి వారి జీవితంలో ఏం జరగబోతుంది, ఈ మూడు రోజుల్లో అసలు మీకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందుగా వృశ్చిక రాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి వృశ్చిక రాశి వారి యొక్క గుణగణాలు, మనస్తత్వం విషయానికి వస్తే కనుక వృశ్చిక రాశి వారిలో ఉండేటటువంటి మంచి గుణాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీరికి తెలివితేటలు, ధైర్యం అధికంగా ఉన్నాయి. వీరు ఎవరికీ కూడా ఎన్నటికీ కూడా మోసం చేయాలనేటటువంటి తలంపు వీరిలో ఉండదు. వీరి పనేంటో వీరు చేసుకుంటూ ఉంటారు. అలాగే వీరిని ఎవరైనా కానీ మోసం చేస్తే వారిని అసలు సహించరు. వీరిని దగ్గర కూడా రానివ్వరు. అలాగే యాటిట్యూడ్ కూడా ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుందండి. ఒకరు చెప్పింది అస్సలు చేయరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. అలాగే వీరి తప్పు లేకపోతే ఎంత పెద్దవారికైనా అస్సలు భయపడరనమాట. చూడటానికి మంచిగా ఉంటారు, కానీ వీరికి కోపం వస్తే ఆ కోపాన్ని ఎవ్వరూ కూడా తట్టుకోలేరు. అలాగే వీరికి జాలిగుణం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆపదలో ఉన్నవారికి సహాయం చేస్తారు. సున్నితమైనటువంటి మనసు కలిగి ఉంటారు. ఇప్పటి వరకు వీరు జీవితంలో ఎన్నో కష్టాలను, సమస్యలను ఎదుర్కొన్నటువంటి దాఖలాలు కూడా లేకపోలేదు. అలాగే చిన్నప్పటి నుండి కూడా ఎక్కువగా కష్ట నష్టాలను అనుభవించడం వలన వీరి మనసు ఎప్పుడూ కూడా అధికమైనటువంటి ఒత్తిడికి గురవుతూ ఉంటుంది. అంతేకాకుండా వీరి మనసులో ఎప్పుడూ కూడా ఏదో సాధించాలి అనేటటువంటి తపన ఎక్కువగా ఉంటుంది. కుటుంబ బరువు బాధ్యతలు కూడా అధికంగా ఉండడం వల్ల వీరేంటంటే ఏదో ఒక పని పైన ఒత్తిడి ఎక్కువగా పెట్టడం జరుగుతుందన్నమాట. దానివల్ల వీరికి మానసికమైనటువంటి ప్రశాంతత కూడా కోల్పోయేటటువంటి సందర్భాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశి వారిలో అనేకమైనటువంటి గుణగణాలు కూడా ఉన్నాయి, మంచి లక్షణాలు కూడా ఉన్నాయి. అయితే ఈ రాశివారు ఏంటంటే వీరు అనుకున్నది జరగాలనేటటువంటి ఒక ఉబలాటంతో ఎప్పుడూ కూడా అంటే వీరికి నచ్చినటువంటి పనులు, అలాగే వీరు మెచ్చినటువంటి పనులు నలుగురిలో కూడా చెప్పుకోదగినటువంటి పనులుగా మిగిలిపోతాయి. మంచి పేరు ప్రతిష్టలను, సంఘంలో గౌరవ మర్యాదలను పొందేందుకు ఈ రాశివారు అర్హులనే చెప్పుకోవాలి. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ప్రాధాన్యత ఉంటుందండి. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి కూడా చాలా చక్కని ప్రాధాన్యత అయితే ఉంటుంది. అంటే వీరికి ఏంటంటే వీరి మనసులో కల్మషం లేకుండా మంచి మనసుతో ఉంటారనమాట. ఏదైనా కానీ ఆలోచించడంలో కానీ, లేదంటే ఎదుటివారికి సహాయం చేయడంలో కానీ ముందే ఉంటారు. ఏదైనా ఒకటి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోకుండా ఏదైనా కానీ అలుపెరగనటువంటి కష్టజీవులుగా గొప్ప పేరు కూడా తెచ్చుకున్నారు. అలాగే ఈ రాశివారిలో ఉండేటటువంటి వారు నాయకత్వ లక్షణాలను కూడా వహిస్తారు. అంటే ఎవరైనా కానీ వీరికి చెప్తే నచ్చదండి. వీరికి వీరుగా సొంతంగా ఆలోచించి వీరికి వీరుగా ఒక స్పెషల్ క్రియేటివిటీని వీరు క్రియేట్ చేసుకుంటారు. అంతేకాకుండా సమాజంలో ఉపయోగపడేటటువంటి పనులు వీరు బాగా ఎక్కువగా ఇష్టపడతారు, చేస్తారు. అలాగే వీరిని నలుగురు కూడా మెచ్చుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఏ పనినైనా కానీ వీరికంటూ మంచి గుర్తింపు రావాలని అధికమైనటువంటి శ్రమను కూడా చేస్తారు. ఇక ఇంకా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఏంటంటే ఈ నాలుగు రోజుల్లో కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయండి. అంతేకాకుండా ఈ నాలుగు రోజుల్లో అవకాశాలు ముందుకు రావడమే కాకుండా మీ మనసులో ఉండేటటువంటి అంటే చాలా రోజుల నుండి మాకు ఈ పని జరగడం లేదని చెప్పి అనుకున్నారు కదా, అటువంటి పనిని కూడా మీరు సమగ్రవంతంగా నెరవేర్చడంలో ముందుంటారు. మీ పనిలో మీరు విజయాన్ని సాధిస్తారు. అయితే ఈ రాశి వారికి అధికమైనటువంటి దైవబలం అనేది కూడా తోడవబోతుంది. మరింతకీ ఆ దైవబలం ఎవరు, ఇంతగా ఆ దైవం ఎవరనేది కూడా తెలుసుకోండి. ఎందుకంటే ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క దైవం అనేది అనుకూలంగా ఉంటారండి. కాబట్టి ఈ రాశి వారికి కూడా ఒక దైవం అనేది అనుకూలంగా ఉంది. కాబట్టి మీకు ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, మీ మనసు కొంచెం బాధపడినా, లేదంటే మీ పనుల్లో విజయం సాధించకపోయినా, అయ్యో సాధిస్తామా లేదా అనేటటువంటి తపనతో భయపడుతూ ఉన్నప్పటికీ కూడా మీ మనసుకి ఏం జరిగితే అంటే ఇది బాగుంటే ఇది ఇది జరిగితే బాగుండు అని చెప్పి మీ మనసు కనిపిస్తే దానివల్ల మీరు ఎక్కువగా అంటే ఒత్తిడికి గురవుతుంటారండి. కొంతమంది ఏంటంటే అయ్యో ఇది అవుతుందో లేదో అనేటటువంటి ఇరకాటంలో పడిపోతూ ఉంటారు. అటువంటి సందర్భంలో కూడా మీకు ధైర్యంగా మీరు ముందడుగు వెయ్యాలి అంటే కనుక ఆ యొక్క మీకు అనుకూలమైనటువంటి దైవనామస్మరణ, దైవం యొక్క ఆ దైవానికి సంబంధించినటువంటి పూజలు ఇటువంటివి చేసుకోవడం వల్ల మరింత మీకు అనుకూలంగా ఉంటుంది. మరింతకీ ఏ దైవానుగ్రహం మీకు బాగా ఎక్కువగా ఉందంటే పరమేశ్వర అనుగ్రహం ఈ రాశి వారిపై నిశ్చలంగా ఎక్కువగా ఉంది. అంతేకాకుండా శని భగవానుడి యొక్క అనుగ్రహం కూడా ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉందండి. కాబట్టి మీరు శనివారం రోజున నవగ్రహారాధన చేసుకోండి. సోమవారం నోడన సోమవారం రోజున పరమేశ్వర ఆరా ఆరాధన చేసుకోండి. మరి స్వామివారు జలప్రియుడు కాబట్టి స్వామికి చక్కగా లింగార్చన చేసుకోండి. ఏంటంటే మీరు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి స్వామివారికి అభిషేకం చేసుకోండి నీటితో. అలాగే మీకు ఇంకా ఏదైనా శక్తి మేర ఏదైనా కానీ మీ శక్తికి సహకరిస్తే అక్కడ ఉన్నటువంటి యాచకులకు మీ వంతుగా ఏదో ఒకటి దాన ధర్మాల్లో పాలు పంచుకోండి. అలాగే గోమాతకు ఏదైనా కానీ మీకు తెలిసిన విధంగా పూజ చేసుకోండి చక్కగా. ఇవేమీ కూడా కుదరనటువంటి పక్షంలో ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్నైనా మనసు నిండా ఉచ్చరించుకుంటే సరిపోతుంది. అలాగే మీ మనసులో ఎదురయ్యేటటువంటి ఆటంకాలు కానీ లేదంటే ఏదైనా విపరీతమైనటువంటి భయాన్ని కలిగి ఉన్నా కూడా ఇవన్నీ తొలగిపోతాయన్నమాట. ఇక అలాగే ఈ మూడు రోజుల్లో మీకేంటంటే అదృష్టం తలుపు తట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఆగిపోయినటువంటి పనులు, పెండింగ్లో ఉన్నటువంటి పనులు అన్నీ కూడా సక్రమంగా సజావుగా సాగుతాయండి. అంతేకాకుండా మీరు ఏదైతే అంటే చాలా రోజుల నుండి మాకు ఈ పని జరిగితే బాగుండు అని చెప్పి అనుకుంటుంటారు కదా, అటువంటి సందర్భంలో కూడా మీరు వెనకడుగు వేసినటువంటి సందర్భాలు ఉంటాయి. అటువంటి రోజులు కూడా మేము మీరు దాటుకున్నటువంటి రోజులు ఉన్నాయి. అయితే ఈ మూడు రోజుల్లో మీకు అదృష్టం వరిస్తుందని ఎందుకు చెప్తున్నామంటే ఈ మూడు రోజుల్లో మీకు మనకి ఇప్పుడు ఏదైనా ఒక నాలుగు రోజుల్లో లేదంటే ఒక రోజు అనుకూలంగా ఉందని చెప్పి తెలిసిన తర్వాత మనం ఏం చేయాలండి, తప్పకుండా దైవం పాదాలు పట్టుకోవాలి. ఎందుకంటే మాకు ఇంకాస్త ఎక్కువగా అనుకూలంగా వచ్చేటట్టు చేయి తండ్రి అని చెప్పి మనం పాదాలను పట్టుకొని వేడుకోవాలి. ఈ విధంగా మీకు ఈ మూడు రోజుల్లో కూడా మంచిగా ఉంటుంది అని ముందే తెలుసుకున్నప్పుడు మీరు శివారాధన చేసుకోండి, అలాగే నవగ్రహారాధన చేసుకోండి. పరమేశ్వరారాధన ఎంత ఎక్కువ చేసుకుంటే స్వామివారు ఐశ్వర్య ప్రదాత. కాబట్టి ఐశ్వర్యాన్ని ప్రసాదించేది స్వామి. కాబట్టి ఆయన్ను ఎక్కువగా వేడుకోవడం వల్ల మీకు ఒక్క ఐశ్వర్యం అనే కాదండి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, లేదంటే మీకు ఏదైనా చిన్న చిన్న ప్రమాదాలు కానీ, లేదంటే మీ స్థితి, ఇవన్నీ స్థితిగతులు కూడా పూర్తిగా మారాలంటే శివానుగ్రహం తప్పకుండా కలిగి ఉండాలి. మరి ఈ మూడు రోజులు మీకు ప్రయాణాలు కూడా అనుకూలంగా ఉంటాయి. అంతేకాకుండా మీ మనసులో ఏదైతే అంటే కొంచెం భయాన్ని కలిగి ఉండ ఉన్నటువంటి వారు కూడా ఈ రాశి వారు భయాన్ని తొలగించుకోవడానికి హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే నవగ్రహారాధన కంపల్సరీగా చేసుకోండి. ఎన్ని గ్రహదోషాలు ఉన్నా కూడా మీరు నవగ్రహారాధన చేసుకోవడం వల్ల గ్రహాల యొక్క అనుకూలత మీకుపై ఏర్పడిందంటే మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని తప్పకుండా తెలుసుకొని మీ మనసును మీరు నచ్చ చెప్పుకుంటూ కొంచెం ఆలస్యమైన లేదంటే కొంచెం ఇబ్బందిగా అనిపించినా కానీ, అంటే మీకు కుదరనటువంటి వాళ్ళు ఉంటారు, కుదిరే వాళ్ళు ఉంటారండి ఏదైనా ఒక పని. కాబట్టి మీకు ఇంచుమించుగా చూసుకోండి. ఈ మూడు రోజుల్లో చక్కగా ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవడం, చక్కగా దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి సందర్శించుకోవడం, నవగ్రహారాధన చేసుకోవడం, ఇటువంటివి చేసుకోవడం వల్ల మీకు ఏర్పడేటటువంటి ఇవన్నీ కూడా ఎటువంటి ప్రమాదాలైనా కూడా అన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. అంతేకాకుండా ఇంకా చెప్పాల్సి వస్తే మీపై ఉండేటటువంటి నరదృష్టి, నరఘోష సమస్యలు కూడా పూర్తిగా తొలగాలంటే ఉప్పు ఆవాలతో మీపై మీరే దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఒకరి కన్నుటటువంటి ఒక కన్ను ఉండదనమాట. మనం కొంచెం ఎదుగుదలతో మనం సంతోషంగా కనిపించామంటే ఎవరో ఎందుకండి, మన చుట్టూ ఉన్నవారే చూసి ఓర్చుకోలేనటువంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాం. కాబట్టి ఈ రాశి వారిపై కూడా నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ఆదివారం నాడు ఎర్రనీటితో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ఇటువంటివి చేయడం వల్ల మీపై ఏర్పడినటువంటి నరదృష్టి, నరఘోష ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఇలా నరదృష్టి కనుక ఉంది అని అంటే కనుక మీరే పని చేయాలని మీకు అనిపించదు. ఒకవేళ పని చేసినా కూడా అందులో మీకు సక్సెస్ రాదు, బాగా ఇబ్బందిగా భారంగా అనిపిస్తుంది. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఈ లక్షణాలు కనుక మీలో ఉంటే కనుక ఖచ్చితంగా దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ఈ విధంగా అయితే చేసి చూడండి. ఈ మూడు రోజులు మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి. విద్యార్థులకు అలాగే అన్ని రంగాల వారికి కూడా అద్భుతంగా అయితే ఉంటుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా అయితే ఈ రాశి వారిలో వచ్చేటటువంటి మార్పు చేర్పులు ఈ మూడు రోజులు మీరు తప్పకుండా గమనిస్తారు. ఈ విధంగా మీరు శివనామ స్మరణ ఎక్కువగా చేయడానికి ప్రియారిటీ ఇవ్వండి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి యోగా లాంటివి అలవాటు చేసుకోండి. అంతేకాకుండా యోగా, అలాగే ఇంట్లో దైవనామ స్మరణ, ఇంట్లో చక్కగా ధూపదీప నైవేద్యాలతో శివనామ స్మరణ చేసుకోండి. మీ మనసులో ఉన్నటువంటి సంకటాలన్నీ కూడా దూరం అవుతాయనే చెప్పుకోవచ్చు. మరి తెలుసుకున్నారు కదండి ఈ యొక్క వృశ్చిక రాశి వారు. తిరిగి మరలా మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. వీడియోకి అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.